హే గాయ్స్, ఈరోజు మా మినీ గార్డెన్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ నేను మీకు చూపిస్తాను. అండ్ అన్నీ ఆర్గానిక్వే. I start with this అనమాట. ఇదైతే జామ చెట్టు, ఇంకా కాయలు అయితే పండలేదు. ఆల్మోస్ట్ ఒక 40 to 45 వరకు ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి వంకాయలు, ఇవన్నీ ఆర్గానిక్ అండ్ ఫ్రెష్.
అయితే మందులు లేకుండా పెంచిన స్వచ్ఛమైన కూరగాయలు.
అండ్ ఇక్కడికి వచ్చే వరకు చిక్కుడుకాయలు జస్ట్ ఇప్పుడే అలా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి లోపల మిర్చి ఉంటుంది, అది లోపలికి ఎక్కడికో వెళ్ళిపోయినట్లుంది. అండ్ ఇది వచ్చేసి గోంగూర అనమాట, ఫ్రెష్. అంటే నిన్ననే కోసాము, సో అందుకే ఏం లేదు. అండ్ ఇక్కడ కూడా ఇంకొక వంకాయ. అండ్ ఇక్కడైతే ఒక చిన్న మినీ జామ చెట్టు ఉంది. ఇది ఎప్పుడు కాయలు అవుతాయో చూడాలి, అంటే పండలేదని. ఇదైతే తోటకూర, ఎందుకో తోటకూర కొంచెం లైట్గా హోల్స్ పడుతున్నాయి. బెండకాయలు. అండ్ ఇక్కడ వచ్చేసి గోడు చిక్కుడుకాయలు, ఇంకా గోడు చిక్కుడుకాయలు కూడా రాలేదు, వస్తాయి. అండ్ ఇంటి బయట చూసుకుంటే ఇక్కడ సన్నజాజి చెట్లు ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి గన్నేరు, చామంతి పూలు, కనకాంబరం పూలు. ఇక్కడ కూడా ఒక జామ చెట్టు ఉంది. అండ్ ఇక్కడ కూడా ఒకటి గోంగూర ఉంది. అండ్ ఇక్కడ మనకి మందారం అన్నమాట, ఇవంతా మందారం. ఇక్కడ ఉంది మల్లె చెట్టు, ఇది మల్లె చెట్టు. ఇవన్నీ కూడా గోంగూరనే కాదు, చామగడ్డ. ఇది వచ్చేసి కాకర తీగ అనమాట. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కాకరకాయలు. అంటే మేము ఎప్పటికప్పుడు కోస్తూ ఉంటాం కదా, సో కొంచెం తక్కువే ఉన్నాయి. ఫ్రిడ్జ్లో అయితే ఉంటాయి.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
అండ్ ఇది వచ్చేసి సీతాఫలం. సీతాఫలం, ఇంకా సీతాఫలంకి కూడా కాయలు చిన్నగానే ఉన్నాయి. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. సో ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ బెండకాయలు, అండ్ ఇక్కడ కూడా వంకాయలే. అండ్ ఇక్కడ వచ్చేసి తులసి చెట్టు అనమాట. సో మీకు ఎవరికైనా ఆర్గానిక్ వంకాయలు కానీ బెండకాయలు కానీ కావాలనుకుంటే, కాకరకాయలు కూడా కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వచ్చి తీసుకెళ్ళండి. నేను మీకు ఫ్రెష్ వెజిటబుల్స్ ఇస్తాను అనమాట. Thank you for watching my video.